నమో స్త్రీ శ్రీ మాత్రే శ్రీమాత్రయ అందరికీ అందరికీ నమస్కారాలమ్మ యక్షగ్రహ శ్రీ సర్వస్వాధీన మంత్రమమ్మ ఇది మిమ్మల్ని ద్వేషించి విడిపోయి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ప్రేమికులైనా భార్య ఎంతటి ముండి వారైనా కూడా మిమ్మల్ని ద్వేషించి విడిపోవడానికి చూస్తుంటే తిరిగి మళ్ళీ మీ జీవితంలో రప్పించడం జరుగుతుంది కోపము కలవశము ఏకము ఊర్పు స్నానం చేసి సర్వస్వాధీనం చేయడం జరుగుతుంది ఎంతటి మొండి వారినా కూడా మీ చింతన రావడం జరుగుతుంది సర్వస్వాధీన మంత్రం ఏకవచనం స్త్రీ పురుష వశీకరణ మంత్రం శ్లోకం సర్వస్వాధీన మంత్రసాలం హోం సంఘ్న సహ మహాబలయం క్లీం క్లీం ఫడక్ స్వహ అశ్వద్ద్దులం సర్వ ఆకర్షే ఆకర్షే స్త్రీ పురుషం ఏకం సంహరణం యాగం స్త్రీ పురుష వశీకరణం శ్లోకం మంత్ర సాధనం ఎంతటి మొండి వారినా కూడా మీకు వశం అవ్వడం జరుగుతుంది శత్రు సమస్య ఉన్నా ఫోన్ చేయండి అమ్మ సమస్య లేకుండా తొలగించబడుతుంది స్త్రీ పురుష ఆకర్షణ మంత్రము ప్రేమికులు ఎంతటి మొండి వారైనా కూడా మీ దగ్గర రావాలనుకుంటే గురుగారికి ఫోన్ చేయండి సమస్య లేకుండా తొలగించుకోండి